సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం మిరప పంటలో ఆఖరి పాటు చేసిన తర్వాత ఏ మందు కట్టలు వేయాలి అనే దాని గురించి తెలుసుకుందామండి. మిరపలో చివరి పాటు వరకు వచ్చాయి. చివరి పాటులోనే మనం మందు కట్టలు లేదా ఇతరత్ర బలం మందులు లేదా పోషకాలు ఇవ్వడానికి అనుకూలంగా ఉండే సమయం. చివరి పాటు అయిపోయిన తర్వాత మొక్కలన్నీ కూడా అల్లుకోవడం అనేది జరుగుతుంది కాబట్టి అప్పుడు మనం పిండి కట్టలు లేదా మందు కట్టలు వేయడము, సూక్ష్మ పోషకాలు అలాంటివి వేయడం అనేది జరగదు. కాబట్టి మనకు చివరి పాటు కాగానే మనం మొక్కకు చివరిగా ఎరువులు వేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది చాలా ముఖ్య, అత్యంత కీలకమైన దశ అన్నమాట. తర్వాత ఎలాగో మనం ఎరువులు వేయం కాబట్టి ఇప్పుడు అందించినటువంటి ఎరువులే మొక్క చివరి దశ వరకు కూడా మొక్కను ఆరోగ్యవంతంగా ఉంచి ప్రకృతి ఒత్తిళ్ల నుంచి తట్టుకునేలా చేసి మనకు ఎక్కువ పంట దిగుబడులు సాధించడానికి అనుకూలంగా ఉండే అత్యంత కీలకమైన దశ. కాబట్టి ఈ సమయంలో మనం ఏ విధమైన ఎరువులు వేసుకోవాలి, ఏ విధమైన పోషకాలు అందించాలి అనే దాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. మనకు చివరి పాటు చేసిన తర్వాత కాంప్లెక్స్ ఎరువులైనటువంటి 12 32 12 లేదా 14 35 14 లేదా 10 26 26 లేదా 15 15 15 ఇలాంటి కాంప్లెక్స్ ఎరువులు అనేవి వేసుకోవాలండి. వీటిల్లో మనం గమనించినట్లయితే నత్రజని, భాస్వరము, పొటాష్ ఈ మూడుగా కలిసి ఉంటాయి. ఇవేంటంటే ఇవి మొక్కకు మనం అందించేటువంటి ప్రధాన పోషకాలు అన్నమాట. ఎందుకు నేను పొటాష్కు సంబంధించినవి చెప్పా అంటే, పొటాష్ అనేది మనకు మొక్కను ప్రకృతి ఒత్తిళ్ల నుంచి తట్టుకోవడానికి, తర్వాత మొక్కలో రోగ నిరోధక శక్తిని పెంచడం కోసం ఈ పొటాష్ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం పొటాష్ ఉండేటువంటి ఎరువులు వేసుకోవాలండి. కాబట్టి ఈ పొటాష్ ఉన్న ఎరువులు తప్పనిసరిగా వేసుకోవాలి. వీలైతే ఇంకొక 10 నుంచి 20 కిలోలు పొటాష్ కూడా అదనంగా వేసుకుంటే మీకు రైతులకు లాభదాయకంగా ఉంటుందండి. అయితే ఇక్కడ రైతులు చేసే ఇంకొక పొరపాటు ఏంటంటే, మామూలుగా అంటే నేను షాప్లో ఉన్నప్పుడు రైతులు వచ్చి అన్న 14 35 14 ఒకటి, పొటాష్ ఒకటి, 28 ఒకటి, లేదంటే 10 26 ఒకటి అని ఇట్లా ఏం చేస్తారంటే అన్నీ ఒకే రకమైనటువంటి మందులు అండి. వీటన్నిటిని మళ్ళీ మిక్స్ చేసి మేము పంటకేస్తామని చెప్తారనమాట. ఇట్లా చేయడం వల్ల రైతుకు నష్టం ఏంటంటే ఆర్థికంగా నష్టపోవడమే కాకుండా మనం అధికంగా వేసినటువంటి ఎరువులు అవి మొక్కలు తీసుకోవండి. మొక్కకు ఎంత ఆహారం అవసరమైతే అంతే తీసుకుంటుంది. మిగతాదంతా కూడా మనకు భూమిలో ఫాస్ఫరస్ అంటే ఫాస్ఫరస్ అనేది రాయిలాగా మారిపోవడం జరుగుతుంది. నత్రజని అనేది భూమి లోపలికి వెళ్ళిపోవడం జరుగుతుంది. పొటాష్ అధికంగా వేసినా కానీ అది తీసుకోదండి, వేస్ట్ అవుతుంది అనమాట. కాబట్టి ఇక్కడ కాంప్లెక్స్ ఎరువులు వేసేటప్పుడు ఇక్కడ కాంప్లెక్స్ ఎరువులు ఏవైతే మీకు చెప్పానో అవి వేసేటప్పుడు ఒక బస్తా వేసుకుంటే సరిపోతుంది. ఎడిషనల్గా అంటే కొంచెం అధికంగా కావాలనుకుంటే పొటాష్ ఒకటి కలుపుకోండి. కానీ మీరు ఈ కాంప్లెక్స్ ఎరువుల్ని 2-3 రకాలు తీసుకొని వాటన్నిటిని మిక్స్ చేసి వేయడం వల్ల మీకు పంటలో ఎటువంటి ఉపయోగం ఉండదు. ఆ డబ్బుల్ని మీరు వేరే విధంగా ఉపయోగించుకోవడానికి అనుకూలంగా ఉంటుందండి. అంటే అవేదో కూడా ఇప్పుడు మీకు ఈ వీడియోలో చెప్తా కాబట్టి అనవసరంగా డబ్బులు వృధా చేయకుండా పంటకు ఎంత మోతాదులో మందు అవసరం ఉంటుందో అంతే వేసుకున్నట్లయితే రైతులకు లాభదాయకంగా ఉంటుంది. తర్వాత పంట కూడా అది సమర్థవంతంగా వినియోగించబడి మంచి దిగుబడులు సాధించడానికి అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు చెప్పినటువంటి కాంప్లెక్స్ ఎరువులు మనకు ప్రధాన పోషకాల్లాగా ఉపయోగపడతాయండి. తర్వాత ద్వితీయ శ్రేణి పోషకాలు అంటే కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ అండి. ఈ కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ అనేది మనకు మార్కెట్లో సిఎంఎస్ బస్తాల రూపంలో లభిస్తూ ఉంది, అంటే 50 కిలోల రూపంలో లభిస్తూ ఉంది. లేదంటే కాల్షియం నైట్రేట్ అని 25 కిలోల బస్తాలు వస్తూ ఉన్నాయి, అట్లా కూడా లభిస్తూ ఉంది. తర్వాత మెగ్నీషియము సల్ఫేట్ MgSO4 అంటే మెగ్నీషియము సల్ఫర్ కలిసినవి కూడా వస్తూ ఉన్నాయి అన్నమాట. ఆ విధంగా వేసుకోవచ్చు. అంటే 3 రకాలుగా వేసుకోవడానికి మనకు అనుకూలంగా ఉందన్నమాట. సిఎంఎస్ బస్తాలు వేసుకోవచ్చు, లేదంటే కాల్షియం నైట్రేట్ వేసుకోవచ్చు, లేదంటే మెగ్నీషియం సల్ఫేట్ వేసుకోవచ్చు. అంటే ఇక్కడ ద్వితీయ శ్రేణి పోషకాలు 3 అనేవి మనం మొక్కలకు అందించడం జరుగుతూ ఉందన్నమాట. అయితే వీటిల్లో మనకు కాల్షియం ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకుందామండి. ఈ కాల్షియం అనేది మనకు మన మానవ శరీరం ఏ విధంగా అయితే కణజాలాలతో నిర్మితమై ఉంటుందో మొక్క కూడా కణజాలాలతో నిర్మితమై ఉంటుంది. ఆ కణజాలాల గోడ అనేది దృఢంగా రక్షణాత్మకంగా ఉండాలి అంటే ఈ కాల్షియం అనే పోషకం ఉపయోగపడుతుంది. తర్వాత మనకు మొక్కల్లో ఆరోగ్యకరమైన ఎదుగుదల, పూత, కాయలు లేదా పండ్లు రావాలి అంటే కాల్షియం అనేది అత్యంత ముఖ్యమైన పోషకం అన్నమాట. వేరు వ్యవస్థ కూడా బాగా వచ్చి మొక్క ప్రకృతి ఒత్తిళ్ళ నుంచి తట్టుకునే విధంగా చేస్తుంది. తర్వాత మనం వేసినటువంటి నత్రజని అంటే యూరియా ఏదైతే ఉందో, మనం వేసినటువంటి నత్రజని ఏదైతే ఉందో అది మొక్కలో సమర్థవంతంగా సద్వినియోగం చేసుకోవాలి అంటే కాల్షియం అనే పోషకం అవసరం అన్నమాట. ఇంకొకటి ఏంటంటే మనం మిరప పంటలో కనుక గమనించినట్లయితే కాయ మంచిగా సాగడానికి, కాయ రంగు రావడానికి ఈ కాల్షియం అనే పోషకం ఉపయోగపడుతుందండి. ఒకవేళ మనం కాల్షియం లోపం కనుక వచ్చినట్లయితే కొత్త ఆకులు ఏమైతే ఉంటాయో అవన్నీ దగ్గరికి ముడుచుకొని పోయి ఉండడం. తర్వాత కొన్ని సందర్భాల్లో మీరు మిరపకాయను కనుక గమనించినట్లయితే కింద చివర కుళ్ళిపోయినట్లు ఉంటుందండి. అది యాక్చువల్గా అందరూ రైతులు తెగుళ్ళ వల్ల వచ్చింది అనుకుంటారులే, కానీ కాల్షియం లోపం ఉన్నా కానీ ఈ మిరప చివర కొస ఏదైతే ఉంటుందో అది కుళ్ళిపోయినట్లు ఉంటుంది. సో ఇట్లాంటి అంటే మిరపకాయలు కుళ్ళుడు బారిన పడకుండా ఉండడం కోసం కూడా కాల్షియం అనేది ఉపయోగపడుతుంది. రెండవది వచ్చేసి మనకు మెగ్నీషియం అండి. మెగ్నీషియం అనే ద్వితీయ శ్రేణి పోషకం మనకు ఎందుకు ఉపయోగపడుతుంది అంటే కిరణజన్య సంయోగక్రియ బాగా జరగడం కోసం ఉపయోగపడుతుందండి. అదేవిధంగా మొక్కను ఎప్పుడు కూడా ఆకుపచ్చదనంగా ఉంచుతుంది అనమాట. కిరణజన్య సంయోగ క్రియ కనుక మనకు మంచిగా జరిగినట్లయితే, అంటే సూర్యరశ్మి నుంచి సూర్యుని నుంచి సూర్యరశ్మిని గ్రహించి మొక్కలో ఆహారాన్ని ఎక్కువగా ఉత్పత్తి చేసుకునే విధంగా చేస్తుంది అనమాట ఈ కిరణజన్య సంయోగక్రియ బాగా జరిగితే. ఇంకొకటి ఏంటంటే మిరపలో ఇప్పుడు మిరప నుంచి చైనా వాళ్ళు తైలం అనేది తీస్తారంటే మిరప నూనె అనేది తీస్తారు. కాబట్టి మనకు మిరప పంట పండిన తర్వాత దాంట్లోంచి అధికంగా నూనె ఉత్పత్తి కావాలి అంటే, ఆ తైలం ఉత్పత్తి కావాలి అంటే మెగ్నీషియం అనే పోషకము తప్పకుండా అవసరమవుతుంది. కాబట్టి మెగ్నీషియంని మనం మొక్కకు తప్పనిసరిగా అందించాలండి. ఇంకొకటి మొక్క ఈ బాహ్య ఒత్తిళ్ళు అంటే ఈ ఎప్పుడైతే ఆకుపచ్చదనంతో ఆరోగ్యకరంగా ఉంటుందో ఈ బాహ్య ఒత్తిళ్లను కూడా ఈ మొక్క అనేది తట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి మెగ్నీషియం అనే పోషకాన్ని మనం తప్పనిసరిగా అందించాలి. మెగ్నీషియం అనేది మొక్కల్లో మనం ఉపయోగించడం వల్ల ఏం జరుగుతుందంటే వేడి వాతావరణం ఉన్నా సరే లేదా నీటి ఎద్దడి పరిస్థితులు ఉన్నా సరే ఈ మొక్కలు తట్టుకునే విధంగా మెగ్నీషియం అనే పోషకం ఉపయోగపడుతుంది అన్నమాట. ఇక సల్ఫర్ అండి, మూడోది. సల్ఫర్ అనేది సల్ఫర్లో ఎక్కువగా ఎమినో యాసిడ్ ఉంటుందండి. ఇది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే ఎమినో యాసిడ్ మొక్కల్లో ప్రోటీన్లను తయారు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. తర్వాత మొక్కల్లో ఎంజైమ్ల తయారీకి ఉపయోగపడుతుంది. మీరు కనుక గమనించినట్లయితే మిరప పంట ఎక్కువ ఘాటు వస్తూ ఉంటుంది కదండి. ఈ ఘాటు అనేది సల్ఫర్ ఉండడం వల్ల ఘాటు అనేది వస్తుంది అనమాట. నత్రజని మనం అంటే మొక్కల్లో అందించినటువంటి నత్రజని అంటే యూరియా ఏదైతే ఉందో మొక్క యొక్క ప్రతి భాగానికి తీసుకెళ్ళడానికి ఈ సల్ఫర్ అనే ద్వితీయ శ్రేణి పోషకం ఉపయోగపడుతుంది అనమాట. అంటే ఇక్కడ నేను ఇప్పటి వరకు ప్రధాన పోషకాలు ఏమేయాలో చెప్పాను, ద్వితీయ పోషకాలు ఏమేయాలో చెప్పానండి. ఈ రెండింటితో పాటుగా మనం మిరప పంటకి సూక్ష్మ పోషకాలు అంటే అంతకుముందు వీడియోలో కూడా మీకు నేను చాలాసార్లు చెప్పాను. సూక్ష్మ పోషకాలు అంటే స్వర్ణఫల్ కానీ, భూమిఫల్ కానీ, భూకమండర్ కానీ, భూసార కానీ అంటే ఏమైతే ఉంటాయో అంటే zinc, iron, boron, copper, molybdenum, manganese ఈ సూక్ష్మ పోషకాలు ఏమైతే ఉంటాయో వాటిని ఈ ప్రధాన మరియు ద్వితీయ శ్రేణి పోషకాలతో కనుక మనం మిరప పంటకు అందించినట్లయితే మొక్కకు కావలసిన అన్ని పోషకాలు అంటే దగ్గర దగ్గరగా మీరు గమనించండి 12 రకాల పోషకాలు అందిస్తున్నామండి.
మిగతావి ప్రకృతిలో వాటంతట అవే లభ్యమవుతాయి కాబట్టి వాటి వల్ల మనకి ఇబ్బంది ఏమి ఉండదు. అంటే మనం దగ్గర దగ్గరగా 12 రకాల పోషకాలు అందిస్తున్నాం కాబట్టి ఈ 12 రకాల పోషకాలు మొక్క సరైన విధానంలో సద్వినియోగం చేసుకొని ప్రకృతి ఒత్తిళ్ల నుంచి తట్టుకొని, చీడపీడల బెడద మరియు దోమల నుంచి కూడా తట్టుకొని మనకు పంట మంచిగా ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుంది. దాంతోపాటుగా మనకు వచ్చేటువంటి పంట కూడా నాణ్యంగా ఉంటుందండి. ఎప్పుడైతే మనకు పంట నాణ్యంగా ఉంటుందో మనకు తాలు అనేది ఏర్పడదు కాబట్టి మనకు వచ్చిన ప్రతి మిరపకాయ కూడా మంచి రంగుతో క్వాలిటీతో రావడం జరుగుతుంది కాబట్టి మనకు మంచి ధర పలకడానికి అనుకూలంగా ఉంటుంది అన్నమాట.